ఈ ఇంద్రియములకున్న లక్షణం ఏమిటంటే అవి ఎప్పుడూ సుఖాన్ని కోరుతూ ఉంటాయి. ఇది చాలా గంభీరమైన విషయాన్ని వాళ్ళు ప్రస్తావన చేస్తున్నారు. ఇంద్రియాలు ఎప్పుడూ సుఖాన్ని కోరలేదనుకోండి, అసలు లోకంలో పాపం అన్న మాట ఎవరూ చేయరు. ఎందుకనంటే మీరు ఆలోచించండి, ప్రయత్నపూర్వకంగా ఎవరైనా చేసేది పుణ్యం. ఏమండి, రేపు ఉదయం మీరు కానీ 5 గంటల లోపల స్నానం చెయ్యగలిగితే మీకు చాలా గొప్ప ఫలితం వస్తుంది అన్నాను అనుకోండి, ఎట్లాగో అట్లా లేచి స్నానం చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు ఈ పని చేస్తే మహాపాపం వస్తుంది అంటే ఎవరు ఆ పాపం చేయడానికి ఇష్టపడరు. అయినా పాపం ఎందుకు చేస్తారు అంటే పాపము తాయిలం పెడుతుంది, లంచం పెడుతుంది. ఏమిటా లంచం అంటే ఇంద్రియములకు సుఖాన్ని మేతగా వేస్తుంది, ఏదో ఒక సుఖాన్ని కల్పిస్తుంది. నువ్వు కానీ ఈ ధర్మం అన్న మాట వదిలిపెట్టేస్తే, శాస్త్రం అన్న మాట వదిలిపెట్టేస్తే, ఈ గురువు అన్న మాట వదిలిపెట్టేస్తే ఇదిగో ఈ సుఖాన్ని పొందొచ్చు. కాబట్టి ఈ మాటలు పక్కన పెట్టు, ఈ సుఖాన్ని అనుభవించు అని ప్రేరేపిస్తుంది. ఇంద్రియముల యొక్క లౌల్యమును తీర్చుకోవడానికి, సుఖాన్ని పొందడం కోసం మనిషి వ్యాకుల చిత్తుడవుతాడు. అంటే మనసు క్షోభకి గురవుతుంది. ఆ సుఖాన్ని పొందితే తప్ప మనసు శాంతించదు. మనసుని శాంతింప చేసుకోవడం కోసం ధర్మాన్ని వదిలిపెట్టేసి పాపమునందు తాను ప్రవేశిస్తాడు. పాపము కబళించదు, పాపములోకి తాను వెడతాడు. అందుకే అఘాసురుడిలోకి గోపాల బాలురు వెళ్ళారు తప్ప పాము వచ్చి పట్టుకోదు, పాపం మనని పట్టుకోదు, పాపంలోకి మనం వెళ్ళాలి. అంటే పాపము ఇంద్రియములను ఆకర్షించి లోభపరచి లౌల్యపరచి సుఖాన్ని మేతగా వేసి లాక్కుంటుంది తనలోకి. ఇది సృష్టిలో ఉన్నటువంటి నియమం. ఈ నియమాన్నే మనం వాడుకుందాం. ఇప్పటి వరకు ఋష్యశృంగుడికి ఏ సుఖాలు తెలియవు, కానీ ఇంద్రియార్థై అభిమతై నరచిత్త ప్రమాదిభి, నరుడి యొక్క చిత్తం సహజంగా సుఖాన్ని కోరుతుంది. అసలు అటువంటిదొకటి ఉందని తెలియదు ఋష్యశృంగుడికి. ఇప్పుడు తెలిసిందనుకోండి, ఆయన కోరకుండా ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే అది సృష్టికి విరుద్ధం అలా కోరకుండా ఉంటే. ఒకసారి కోరుకున్నాడు అనుకోండి, ఆ సుఖం కోసం వ్యాకుల చిత్తుడవుతాడు. వ్యాకుల చిత్తుడు అయ్యాడు అనుకోండి, మనశ్శాంతి కోసం వెతుక్కుంటూ తానే వస్తాడు. వచ్చాడు అనుకోండి, ఏ కారణం కోసం వచ్చినా రాజ్యానికి వచ్చాడు కాబట్టి వర్షాలు పడతాయి, మన దోషాలు పోతాయి.